హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sanju Yakshu vlogs. ఇంకా ఈ వీడియో వచ్చేసి gangamma jathara స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇంకా పొంగల్ పెట్టుకొని వస్తారు, పొంగల్ పెట్టుకొని వస్తూ ఉంటారనమాట అందరూ. అంటే ఫ్రైడే నుంచి స్టార్ట్ చేస్తారు. ఇంకా నేను కూడా ఫ్రైడే మార్నింగే వెళ్దాం పొంగల్ పెట్టుకోవడానికి అని చెప్పేసి పొంగల్కి ఏ ఏ సామాన్ అయితే కావాలో అవన్నీ నేను పైన అయితే ఎత్తి పెట్టేస్తాను. అంటే జాతర వరకు ఈ సామాన్లంతా కింద తీసేస్తాను. జాతర అయిపోయిన వెంటనే ఇంకా అన్నీ పైన ఎత్తి పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే దేవుడి సామాన్లు ఏమైతే వాడుకుంటామో అవన్నీ పైన అయితే పెట్టేశాను. ఇంక ఇప్పుడు అవన్నీ కిందికి దించేసాను అనమాట, ఏవేవో అవన్నీ. ఇంకా పిల్లలకైతే ఇంతకు ముందు ఇంకా చిన్నపిల్లలు కాబట్టి తెలియదు, ఇప్పుడు కొంచెం తెలివి వచ్చింది కాబట్టి ఏంది మా ఇన్ని సామాన్లా పైన నుంచి కింద తీస్తా ఉన్నావు ఎందుకు ఏమి అని అడుగుతూ ఉన్నారనమాట. ఈ ఈ వీడియో అయితే పెద్దోడైతే తీస్తున్నాడు. ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడితే ఇలా కట్ కట్ అవుతుంది, ఎందుకు అవుతుందో కూడా తెలియలేదు. ఇంకా దేవుడికైతే ఏ ఏ సామాన్ కావాలో అంటే అవసరం వచ్చినప్పుడు మాత్రమే కింద తీస్తాను. ఇంకా నేను శుక్రవారం పొంగల్ పెట్టాలి కదా అని చెప్పేసి ఇవన్నీ కిందికి అయితే దించేసాను. అసలు నేనైతే ఎలా ఉన్నానంటే వెంట్రుకలన్నీ అలా వదిలేసి, ఎందుకంటే స్నానం చేసుకొని వచ్చేసాను అంటే టెన్షన్ అనమాట. ఫస్ట్ పొంగల్ పెట్టుకొని రావడమే నాకు పెద్ద టెన్షన్, ఎందుకంటే ఎక్కువ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. ఫ్రైడే నుంచి అందరూ స్టార్ట్ చేస్తారు కాబట్టి ఫ్రైడేనే పెట్టుకొని వస్తేనే మంచిది, ఫ్రైడే సండే పెట్టాలి అంటారు. అలా ఫ్రైడే ఎక్కువ ఉంటారనమాట, చాలా హెవీ క్రౌడ్ ఉంటుంది. ఆ క్రౌడ్లో ఎలా వెళ్తామో ఏమో అని టెన్షన్ అనమాట నాకు. ఆ టెన్షన్లో ఇంకా అప్పటికప్పుడే ఇంకా మా పిల్లల్ని ఆయన్ని అందరినీ అరుచుకుంటూ ఉన్నాను, మీకేం తెలుస్తుంది అది ఇది అని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళేమీ రారు, మనమే వెళ్ళేది కదా, ఆ టెన్షన్ అనమాట నాకు. ఇంకా అవన్నీ తీసేసాను, కింద పెట్టేశాను అనమాట. ఏంటంటే రెండు పొంగలే పెడతాను అనుకుంటే మనం ఏ దేవుళ్ళకి పొంగల్ పెట్టుకోవాలనుకుంటే వాళ్ళ అందరికీ పెట్టచ్చు. కానీ ఇంకా మెయిన్ గంగమ్మ జాతరకైతే పొన్నెమ్మ గుడిలో పొంగల్ అయితే పెట్టాలి. నాగాలమ్మ గుడికి ఒకటి, పొన్నెమ్మకు ఒకటి అనమాట. అంటే పొన్నెమ్మ గుడి అక్కడే ఉంది, పక్కనే నాగాలమ్మ ఉంది, రెండింటికి పొంగల్ పెట్టాలి. ఇంకా ఇక్కడైతే పిల్లలైతే రెడీ అయిపోయారు. బయట అంటే షాపింగ్ కొంచెం చేయాల్సి ఉండిందనమాట. అంటే పొంగల్ పెట్టుకోవడానికి కొన్ని కొన్ని వస్తువులు కావాలి, దానివల్ల బయటకైతే వెళ్తున్నాము. మా హస్బెండ్ ఎలా అంటే ఆయనకి అన్నీ మెసేజ్ పెట్టి తీసుకొని వచ్చేయి అని చెప్తే కూడా ఆయన ఏంటంటే తీసుకురావడానికి కొంచెం ఇబ్బంది పడతాడు. వర్షం కూడా ఇంతకు ముందే అంటే మేము బయలుదేరదాము అనుకున్నప్పుడు చిన్న చిన్న చినుకులుగా స్టార్ట్ అయింది. ఇప్పుడు కూడా ఇంకా పడేలాగానే ఉంది కానీ పడలేదు. చిన్నోడైతే ఫుల్ డ్యాన్స్ చేస్తూ ఉన్నాడు. బయటికంటే చాలు వీళ్ళకి ఎంజాయ్ ఎక్కువ అనమాట. మా హస్బెండ్ అయితే ఇంకా బండి తీసుకొని వస్తున్నారు. చాలా హైట్ ఎక్కువ కాబట్టి మా ఆయన, మేమైతే కిందికి నడిచి వచ్చేస్తాము. ఇంకా ఆయన ఆహ్, కిందికొచ్చేసారు. అందరం కలిసి బయలుదేరాము. చూడండి అసలు మేఘాలు ఎలా ఉన్నాయో, ఫుల్ కమ్ముకునేసింది. వర్షం పడుతుందేమో అని చెప్పి టెన్షన్ టెన్షన్‌గా వెళ్ళామన్నమాట. ఎందుకంటే హ్మ్, పిల్లలు ఉన్నారు కదా, అది కొంచెం భయము. ఇక్కడే ఆహ్, ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మొత్తం క్రౌడ్ అంతా స్టార్ట్. ఈ ఈ పందిరైతే కనిపిస్తుంది కదా, పక్కనే ఇదిగోండి గుడి, ఇది పొన్నెమ్మ గుడి. ఆహ్, సరిగ్గా తీయలేదు నేను. ఆహ్, అలా ఆ పొన్నెమ్మ గుడిలో ఫస్ట్ ఫ్రైడే నుంచి సండే, మండే ఆహ్, సండే, మండే ఇంకా ట్యూస్డే వరకు పొంగల్ అయితే పెట్టుకుంటూనే ఉంటారు. ఇంక ఇక్కడైతే టెంకాయి ఇవన్నీ ఓకే, అన్నీ ఒకే చోట దగ్గర అన్నీ ఒకే దగ్గర దొరుకుతాయని చెప్పేసి ఒకే చోటకి వచ్చేసాము.
ఉమ్.
ఇంకా షాపింగ్ అంతా అయిపోయి రిటర్న్ వస్తూ ఉంటే పెద్దోడైతే ముందు పరిగెత్తి వచ్చేసి నా ఫోన్ తీసుకొని వీడియో తీస్తున్నాడు. ఇంకా నేను చిన్నోడు మాకిద్దరికి తెలుసు కదా అని చెప్పేసి మేము నవ్వుకుంటూ వస్తూ ఉన్నాము. మా హస్బెండ్ ఇంకా అలాగే ఆహ్, మళ్ళీ పాలు, ఎగ్ కావాలని చెప్పి మమ్మల్ని అలా కి- కిందన నిలిపేసి తనైతే బయట వెళ్ళారు. నాకు బయట బజారుకి వెళ్ళాలంటే చాలా అంటే చాలా టెన్షను. ఎప్పుడెప్పుడు మనము తొందరగా ఇంటికి వచ్చేస్తామా అన్నట్లు. నేను ఎప్పుడు బయట వెళ్ళాలంటే కూడా చాలా అంటే చాలా భయపడతాను అనమాట. వెళ్ళడానికి చాలా బద్ధకం నాకు.
ఉండరా, ఇవన్నీ పీకియల్లా.
ఆహ్, ఎందుకంటే ఇప్పుడు ఒక చోట అన్నీ దొరకవు మనకి. ప్రతి చోట దిగి దిగి ఎక్కాల్సి వస్తుంది. ఈ పిల్లల్ని పట్టుకొని ప్రతి చోట ఎక్కి దిగడం ఎక్కి దిగడం అంటే నా వల్ల అస్సలు కాదు. ఇంకా పెద్దోడైతే ఫోన్ మాత్రం ఆపనే లేదు. అదిగోండి ఆ పూలు అవన్నీ చూపిస్తున్నాడు అనమాట.
ఫ్రెండ్స్, మా పూలు వచ్చి చాలా రేట్లు ఉన్నాయి ఏమో.
పూలైతే ఇంకా ఎక్కువ రేటు. అ- అంటే పండగల పూట్ల పూలు ఎక్కువ రేట్ అని చెప్తారు. అదిగోండి అలాగే పూలైతే ఆహ్, అవి ఆహ్, కాల్ కిలో ఫిఫ్టీ రూపీస్ అనమాట పూలు. ఇవి కూడా హండ్రెడ్ గ్రామ్స్ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చి twenty five rupees, hundred grams fifty rupees. ఇలా ఇంకా పూలైతే పూలు కూడా తీసుకొని వచ్చేసాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము అని చెప్పి. అంటే ఇల్లంతా క్లీన్ చేసుకొని వెళ్ళాను. ఫ్రిడ్జ్ కూడా మొత్తం క్లీన్ చేశాను. నిజంగా ఆహ్, అంటే ఫ్రిడ్జ్లో పెద్దగా అయితే ఎక్కువ ఏం పెట్టుకోను, కానీ ఆహ్, చాలా కొంచెము అంటే ఉప్మా రవ్వ అవన్నీ కింద పడింది, చాలా కొంచెం గలీజ్గా ఉన్నింది. ఇదైతే బాగా నీట్గా పెట్టేశాను ఫ్రిడ్జ్ కూడా.
ఇంకా ఈ ఫ్రిడ్జ్ కవర్ కూడా చాలా రోజుల నుంచి అలాగే పెట్టేశాను. అంతా క్లీన్ చేసినప్పుడు ఫ్రిడ్జ్ కవర్ వేద్దాంలే కొత్తగా ఉంటుంది అని చెప్పి ఈ గంగమ్మ జాతరకి ఇలా సెట్ అయింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఫ్రిడ్జ్ కవర్ ఎప్పుడు లేకుండా అయితే లేదు, కానీ కానీ అది వేయడానికి టైం పట్టింది నాకు. ఇంకా నైట్ దేవుడు దేవుడి సామాన్లు ఇంకా బ్యాలెన్స్ ఏదైతే మిగిలిందో అదంతా నైట్ పూర్తి చేసుకున్నాను అనమాట. పిల్లల్ని పడుకోబెట్టి వాళ్ళకి తినిపించేసి ఫస్ట్ వాళ్ళని పడుకోబెట్టిన తర్వాత నేను ఇదంతా క్లీన్ చేసుకున్నాను. అంటే ఫస్ట్ గ్యాస్ మొత్తం క్లీన్ చేసేసాను, సామాన్లంతా కడిగేసి గ్యాస్ మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. అంటే ఈ గ్యాస్ కూడా అంటే నైట్ మనము ఏదైనా చేసుకుంటాం కదా గ్యాస్ పైన, ఇంకా మార్నింగ్ లేవగానే ఫ్రెష్గా ఇంకా అలా తుడిచేసి తర్వాత పొంగల్ పెట్టుకోవచ్చు, పసుపు కుంకుమ పెట్టి పొంగల్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఇంకా నైట్ అంతా తినేసిన తర్వాత అందరూ పడుకున్నాక మేము కూడా తినేసి సామాన్లన్నీ కడిగేసి గ్యాస్ కూడా మొత్తం క్లీన్ చేశాను. ఇంకా ఆ తర్వాత దేవుడి సామాన్లు కూడా, దేవుడి ఫొటోస్ అన్నీ ఇంకా నైట్ క్లీన్ చేసుకున్నాను పిల్లలు పడుకున్న తర్వాత. ఈ క్లాత్ కూడా అంటే ఈ క్లాత్ కూడా కొంచెము పె పెడితే మంచిదో కాదో నాకు తెలియదు, న్యూస్ పేపర్స్ పెట్టద్దన్నారు. ఇంకా క్లాత్ కూడా ఎందుకు పెట్టేది అని చెప్పేసి క్లాత్ కూడా తీసేసాను అనమాట. ఎందుకంటే ఒకసారి దీపం వెలిగించినప్పుడు కొంచెం ఎక్కువగా హై అంటే ఎక్కువ వెలిగేసి పువ్వు కొంచెము కాలే ఇదిగా వచ్చింది. అందువల్ల ఏంటంటే నాకు కొంచెం భయం అనిపించింది, ఒకవేళ ఇలా క్లాత్ ఉండింటే, ఒకవేళ ఏదైనా కింద పడి అదంతా కాలింటే ఎంతైనా కూడా కొంచెం భయం అనేది ఉంటుంది కదా. అందువల్ల క్లాత్ కూడా ఈసారి ఇంకా పెట్టకూడదు అని చెప్పేసి అనుకున్నాను. ఫైనల్లీ ఇంకా దేవుడు ఫొటోస్ కూడా మొత్తం క్లీన్ చేసుకున్నాను. పెద్దోడు చెప్తూనే ఉన్నాడు దేవుడు ఫొటోస్ క్లీన్ చేస్తాను అని అంటే నేను కూడా చేస్తాను అంటే పెద్దోడు చిన్నోడు హెల్ప్ చేస్తారు నాకు. నేను ఇక్కడ క్లీన్ చేస్తూ ఉంటే మా హస్బెండ్ ఏదో మాట్లాడుకుంటూ జోక్ వేస్తూ ఉంటే ఇంకా ఆయనతో మాట్లాడుకుంటూ అలా నవ్వుకుంటూ మొత్తం నా పని అంతా కంప్లీట్ చేసేసి తర్వాత అయితే పడుకున్నాను. నెక్స్ట్ ఇది అండి ఈ వీడియో. ఇంకా నా నెక్స్ట్ నా వీడియో వచ్చేసి ఏంటంటే నేను అమ్మవారికి పొంగల్కి ఎలా చేశాను, ఎలా అంటే ఎలా తీసుకెళ్ళాను ఏంటి అని అనేసి నెక్స్ట్ వీడియోలో అయితే ఉంటుంది. ఇది అండి ఈ video. I think and I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కంటిన్యూస్గా వీడియోస్ అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. Thank you thank you for watching. Bye bye.